ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా కార్పొరేటర్ గారు, పెద్దవాళ్ళు, రహమత్ నగర్ మస్జిద్ ఎగ్జిక్యూటివ్ కమిటీ తరఫు నుంచి సార్కి స్వాగతం తెలుపుతున్నాము. అదేవిధంగా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. సార్, మా ఇక్కడ రహమత్ నగర్లో కొన్ని సమస్యలు ఉన్నాయి సార్, వాటి గురించి మేము ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. ముఖ్యంగా ఏంటంటే సార్, ఇక్కడ 5 ఏరియాస్ లోపల ఈ రహమత్ నగర్లో ఉన్న 5-6 మస్జిద్ లోపల గ్రేవ్ యార్డ్ చాలా ప్రాబ్లం ఉంది సార్. మేము ముఖ్య ఉద్దేశం మన మీకు కూడా ఇదే చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న వాటి ఒకటి జుమిలీ మార్కెట్లో ఒకటే ఉంటున్నది, ఆ దానిలో కబ్జా చేయబడి అది దగ్గర వచ్చేసి చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. కొన్ని వాటికి పర్మనెంట్గా కట్టుకున్నారు, కొంత వాటికి లేదు. మేము ఎమ్మెల్యే గారికి ఏం కోరుకుంటున్నామంటే దగ్గరలో ఉన్న ఏదైనా ప్రాంతంలో కూడా 5 ఎకర్స్ ల్యాండ్ మాకు ఇప్పించి మా ముస్లిం కమ్యూనిటీకి మీకు సహకరించాలని కోరుతున్నాం సార్. అది మీ ఆధ్వర్యంలో మా ముస్లిం నాయకు అంకుష్ గారు ఉన్నారు, ఇక్కడ మన వాళ్ళు పెద్దవాళ్ళు కార్పొరేటర్ వాళ్ళు ఉన్నారు, రవీందర్ ఉన్నారు. మా వరకు ఒక పెద్దలు సహాయం చేసినట్టు సార్. ఇది ఎల్లకాలం ఉంటుంది మాకు, 50-70 సంవత్సరాల వరకు ఇక్కడ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇరుకు ప్రాంతంలో అయిపోయింది, ఒక ట్రాన్స్పోర్ట్ కూడా తీసుకోలేకపోతున్నాం సార్. ఇంకో చిన్న విషయం ఏంటంటే సార్, ఈ 5 ప్రాంతాలు అంటే రహమత్ నగర్, విష్ణుపూరి, వెంకటాద్రి నగర్, రైల్వే క్వార్టర్, సోమిడి ప్రాంతం వరకు మసీద్ ఏం లేవు సార్. ఇక్కడ ఒకటే ఒక మసీద్ ఉన్నది. దాదాపు 500 కుటుంబాలు ఉంటున్నాయి ఇక్కడ. మా ఇక్కడ ఈ ఏరియాకు ఒకటే ఒక మసీద్ మేము ఒక పాత స్థితిలో ఉంది సార్. 30 ఒక 50 సంవత్సరాలకు అయిన వాటికి ఆ దీన స్థితిలో ఉన్న మసీద్కి ఏం చేస్తున్నాం సార్, రీబిల్డింగ్ చేస్తున్నాం, కొత్త మసీద్ కడుతున్నాం. ఇక్కడ ఇంకో మాకు ప్రాబ్లం ఏంటంటే సార్, ఫైనాన్షియల్గా అందరు కామన్, ఇక్కడ మరీ ఎక్కువ పెద్దగా ఆస్తిపాస్తు వాళ్ళు ఎక్కువ దానం చేసే వాళ్ళు లేరు. అక్కడ నుంచి ఇప్పుడు కలెక్ట్ చేసుకుంటూ దాదాపు ఇప్పటి వరకు 90 లక్షల పైన ఖర్చు వచ్చింది సార్. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి మీ ద్వారా కోరుకుంటున్నాం సార్, మా కొంచెం ఆర్థిక సాయం మీకు అందించాలని. తర్వాత ఇక్కడ ఉన్న వాటి కొరకు ఇక్కడ కొన్ని సదుపాయాలు ఉన్నాయి సార్. పక్కకు ల్యాండ్ సమస్య ఉన్నది మాకు, ఇక్కడ మదర్సా లాంటివి లేవు, ఇంకా కొన్ని బేసిక్ సమస్యలు ఉన్నాయి. మీ ద్వారా గవర్నమెంట్ మాకు కొంచెం ఆర్థిక సహాయం అందించాలని కోరుతున్నాం సార్. అదేవిధంగా ఇక్కడ వచ్చిన వాటికి సార్ మనం మేము కలవడానికి పోయినప్పుడు ఏమన్నారంటే, మీరు ఏ విషయం చెప్పినా మాకు మీరు ఓరల్గా చెప్పకండి సార్, ఏదైనా మాకు రిటర్న్ ఇవ్వమన్నారు. అదే చిన్న రీప్రజెంటేషన్ ఇస్తున్నాం సార్కి. సార్ ఇప్పుడు ఫర్దర్గా మా అంకుష్ భాయ్కి మన కార్పొరేటర్ గారు రవీందర్ గారు ద్వారా ఫర్దర్గా మీరు ఆదేశాలు ఇస్తే మేము వాళ్ళ ద్వారా మేము ఫర్దర్గా ప్రొసీడ్ అయ్యి కొంచెం ఒక 5 ఎకరాలకు మాకు కబ్రస్థాన్ కొరకు ల్యాండ్ సార్, కొంచెం ఫైనాన్షియల్ అసిస్టెంట్. ఇంత ముందు కూడా సార్ గతంలో కూడా మేము వాళ్ళ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళినాం సార్, చాలాసార్లు వెళ్ళినాం, పోయినాం, కలవడం జరిగింది. కానీ ఇక అక్కడక్కడ మాట ఇవ్వడం వరకే కానీ చేతులు పని కాలేదు సార్. మీ ద్వారా మాకేందో మీ మీద పూర్తి నమ్మకం ఉన్నాయి సార్. మీరు చెప్పడమే కాదు, మాకు తప్పకుండా చేసిస్తారు. ఆ రోజు కూడా మాకు మాట ఇచ్చారు, 1 జనవరి రోజు వస్తున్నారు, మీరు మాట ప్రకారంగా వస్తారు సార్. మీ మాట మీద మేము నమ్మకం ఉంది సార్. దయచేసి మాకు ఈ మేము మీద కోరిన వాటి 2 విషయాలు సార్, అది మీరు చేయాలని కోరుతున్నాం sir. Sir, this our representation on the behalf.
आइए सदाम साहब। अंकुश भाई, आप बात करें।
సోఫా సామాజిక వరహమతుల్లాహి వబరకాతుహు. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, సోదర సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా విన్నపం ఏంటంటే, కాజీపేటలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు ఒకటే గ్రేవ్ యార్డ్ ఉన్నది. ఆ కబ్రస్థాన్ అనేది చాలా చిన్నది. అంటే గతంలో ఉన్నదానికి సరిపడే విధంగా ఉండే, ఈరోజు జనాభా ప్రాతిపదికన జనాభా పెరగడం వల్ల ఆ గ్రేవ్ యార్డ్ సరిపోతలేదు. కడిపికొండ నుండి కూడా ఇక్కడికే వస్తూ ఉంటారు, బోడగుట్ట నుండి కూడా ఇక్కడికే వస్తూ ఉంటారు. ఇట్లా ఈ విధంగా చూస్తే ఏంటంటే చుట్టుపక్కల మొత్తం కాజీపేట మొత్తానికి ఒకటే చిన్న గ్రేవ్ యార్డ్ ఉన్నది. గతంలో బోడగుట్టలో కూడా సర్వే చేయడం జరిగింది. మరి అక్కడ దాదాపు ఒక 5 ఎకరాలు ఉన్నదని చెప్పేసి కూడా సమాచారం ఉన్నది. వాటి మీద కూడా తమ ద్వారా చేయాలని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క కబ్రస్థాన్ ల్యాండ్కు మరి కార్పొరేటరు, స్థానిక కార్పొరేటరు జక్కుల రవీందర్ గారు, అదేవిధంగా విజయశ్రీ రజాలి గారు కూడా, ఎందుకంటే మన కమ్యూనిటీ కాబట్టి మనం వారిని కూడా మనం చేదోడు వాదోడుగా తీసుకొని ఈ కార్యక్రమం చేసుకోవాలి. మరి రహమత్ నగర్లో మొదటి నుండి కూడా మరి మనకు పెద్దలు ఎంవి రాజన్న గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో ఈ ముస్లిం మైనార్టీలందరినీ కూడా ఏకం చేసి మరి వీరికి ఎన్నికల ముందు కూడా మీరు సాయం చేయడం జరిగింది వారి ద్వారా. అదేవిధంగా ఈ మసీదు అభివృద్ధికి సుమారు ఒక 5 లక్షల రూపాయలు ఇంకా తక్కువ పడతా ఉన్నట్టు సమాచారం ఉన్నది. దానికి సంబంధించి మీకు మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఆ 5 లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం ద్వారా ఆర్థిక సాయం ఇప్పించాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఫర్దర్గా ఈ అభివృద్ధి కార్యక్రమంలో మీ వంతు కృషి స్థానిక కార్పొరేటరు రవీందర్ గారి ద్వారా మరి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి మాజీ కార్పొరేటర్లు సుంచా అశోక్, గుండి కుమార్ స్వామికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.
ప్రభుత్వంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు మరియు కార్పొరేటర్స్ రవీందర్ గారు, తర్వాత రజాబలి గారు, తర్వాత ఇతర పెద్దలు రాజు, తర్వాత అంకుష్, మా కమిటీ మెంబర్స్, మరి మన రహమత్ నగర్ యొక్క వాసులు. సార్, ఇప్పుడు నేను ఒకటి రహమత్ నగర్లో ఉన్న వాసుల యొక్క ప్రజల యొక్క అభిప్రాయం మేరకు మీకు కొన్ని విషయాలు చెప్తున్నా సార్. మీ వల్ల అవి అవుతాయన్న నమ్మకం కూడా ఉంది. ఒకటి ఏంటి సార్, ఇక్కడ ఈ ఇంత పెద్ద కమ్యూనిటీ ఉన్నటువంటి రహమత్ నగర్లో ఉర్దూ స్కూలు అనేది ఒకటి నడవడం లేదు సార్. ఇది దాని అకామిడేషన్ లేకపోవడం కానీ ఇతరుల కానీ ఉపాధ్యాయుల కొరత వల్ల కానీ అదొకటి జరగడం లేదు. తర్వాత ఇక్కడ రోడ్స్ కూడా అవసరం ఉన్నాయి సార్. ఈ మీరు వచ్చిన నుంచి ప్యారడైజ్ కాంచి మొదలు పెట్టుకుంటే మన పోలీస్ స్టేషన్ వరకు మన ఇరుకుగా ఉండి ఎక్కువ ట్రాఫిక్ ఇక్కడ పెరిగింది సార్. ఎప్పుడైతే ఈ రోడ్డు ఇక్కడి నుంచి వస్తున్న ట్రాఫిక్ వల్ల ఎక్కువగా ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ వస్తున్నది. అయితే రోడ్డు సరిగ్గా లేదు సార్. అది ఒక రోడ్డు, ఇంకా ఇంటర్నల్ రోడ్స్ ఒకటి ఉన్నాయి సార్. అదొకటి మీరు అధ్యయనం చూస్తున్నారు సార్. తర్వాత దయచేసి మా రహమత్ నగర్ కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అనేది అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు, పరిపాలకులు కూడా తెలుసు. అయినప్పటికీ కూడా మాకు గవర్నమెంట్ ద్వారా నుండి ఈ రహమత్ నగర్కు ఎటువంటి సహాయ సహకారాలు అందడం లేదు సార్. ఇది ఒకటి మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ ఒకటి కమ్యూనిటీ హాల్ అనేది కూడా అవసరం ఉన్నది. తర్వాత ఇక్కడ యూత్స్ నిరుద్యోగులుగా ఉన్నారు. తర్వాత అన్ని వృత్తుల వాళ్ళు ఉన్నారు. అందరూ చాలా బాధ తక్కువ స్థితిలో ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలు ఏవైతున్నాయో ప్రతి వారికి చెందేటువంటి విధానంలో మీరు యాక్షన్ ప్లాన్ ఏ విధంగా చేస్తారో డివిజన్ వైజ్గా కానీ ఏ విధంగా కానీ చేసి మీరు అందరికీ అందేటట్టుగా చూస్తారని నేను మనవి చేస్తున్నాను సార్. ఎందుకంటే మనది పటిష్టం కావడానికి మన ప్రజల పాలన, తర్వాత ముఖ్యమంత్రి గారు అన్నారు మేము సేవకులు అని. కాబట్టి అందరికీ ఈ యొక్క సంఖ్యను పెంచుకోవడానికి మీరు మంచి సౌకర్యాలు, మంచి అందరినీ రిసీవ్ చేసుకునేటువంటి వాళ్ళు కాక మీరు ఈ పనులు పూర్తి చేసేటువంటి అవకాశాన్ని కలగజేయాలని కోరుతూ ముగిస్తున్నాను.
ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ గారికి, పెద్దలందరూ, మన తోటి వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మాది ఏం లేదు సార్, మా దగ్గర నైజాం ఇచ్చిన అటువంటి కబ్రస్థాన్ ఒకటి ఉండే, అది మొత్తం నిండిపోయింది. ఇప్పుడు మాకు ఒకటి కూడా లేదు. ఇంతకుముందు వచ్చిన ప్రభుత్వాలు కూడా మాకు అడిగినాం, అడిగితే వాళ్ళు మాకు బోడగుంటలో చూపించారు ఒకటి చూపించారు. కానీ మనకు అప్పుడు అలా వాటర్ ఉండడం వల్ల వాళ్ళు ఏమన్నారంటే తర్వాత మేము చెప్తామని చెప్పిన తర్వాత ఇక్కడ డిప్యూటీ ఎంఆర్ఓ గారు వచ్చి మాకు చూపించారు, ఇక్కడ ఉంది ఈ స్థలము, ఈ స్థలం ఇస్తామని చెప్పారు.
మాట్లాడేది ఉన్నది గదే కదా, అందరు మాట్లాడారు.
కానీ అంతలే మళ్ళీ ఈ బోర్డు రాగానే, బోర్డు రాగానే ఆగిపోయింది సార్. అదే సర్వే నెంబర్ మీరు చూసి అదే ఆ స్థలం చూస్తే మాకు బాగానే ఉంది. అది కనుక ఇప్పిస్తే మాకు కొద్దిగా బాగుంటుంది. అది మాకు ఇంకేం లేదు, మాకు ఇంపార్టెంట్ ఏంటంటే మాకు ఒకటి శ్మశాన వాటిక నుంచి మాకు ల్యాండే కావాలి, ఇంపార్టెంట్ మాకు అదే ఉంది సార్. మా మొత్తం నిండిపోయింది. Thank you.
మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు 1 జనవరి కొత్త సంవత్సరం రోజు అన్నకు శుభాకాంక్షలు చెప్పినట్టుగా మన రహమత్ నగర్ 62వ డివిజన్ మసీద్కు పిలవడం చాలా సంతోషకరం. నాకు బాబాయ్ ఫోన్ చేసిండు, చేస్తే నేను కంపల్సరీ పిలువు బాబాయ్, అట్లేం లేదు, ఎన్ని రోజుల బట్టి అంటే ఎలక్షన్ కాబట్టి కంపల్సరీ అన్న గెలవాలని అందరికీ సహకరించినాం, అందరి తోటిగా పనిచేసినాం, ఇప్పుడు కూడా పనిచేద్దాం, కంపల్సరీ నువ్వు పిలువు బాబాయ్, నేను కూడా వస్తా అని చెప్పిన. వచ్చిన ముస్లిం సోదరి సోదరి మనులందరికీ మన రహమత్ నగర్లో ఏ విషయం అయినా మీరు చెప్పినా చెప్పకున్నా నా వంతు ఏదైనా అంటే ఈ రహమత్ నగర్కి ఇది అవసరం ఉన్నదంటే నేను మీరు అడిగినా అడగకుండా నేను పనిచేసిన, ఎందుకంటే పనిచేసినా కాబట్టి మీరు నన్ను 2 సార్లు గెలిపించారు. మీ అందరికీ అందుబాటులో ఉంటా, నేను తోడుంటా, కష్టాల్లో కానీ సుఖాల్లో కానీ కరోనా అప్పుడే కానీ మీకు ఏ విషయం ఏ సమస్య వచ్చినా కూడా నాకు తెలిసింది కంపల్సరీ నేను ఫాలో అవుతాను. కానీ మీ మసీదు కూడా ఖచ్చితంగా అన్నగారి ఎమ్మెల్యే కోటకు సంబంధించి అయినా లేకుంటే స్టేట్ గవర్నమెంట్ తోటైనా ఖచ్చితంగా మన మసీదుకు అభివృద్ధికి తోడ్పడాలి, ఖచ్చితంగా ఫండ్స్ ఇప్పించాలి. అలాగే ముస్లిం సోదరులు కాజీపేటలో ఒక 5-6 వేల మంది ఉన్నారు. వీళ్ళందరికీ కబ్రస్థాన్ కోసం శ్మశాన వాటికల కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ ల్యాండ్ తడికికుంటలో ఉంది, మనకు సంబంధించి ఇంకొక వేరే దిక్కు కూడా ఉంది, సర్వే నెంబర్లతో సహా చెప్తాను. అది ఖచ్చితంగా మన అన్న ద్వారా ఇప్పించుకోవాలి. ఇది ముఖ్యమంత్రి రాష్ట్ర లెవెల్ ముఖ్యమంత్రి లెవెల్ అన్నగారు మాట్లాడి మనకి ఇప్పించే విధంగా సహకరించాలని మీ అందరికీ ఎప్పుడైనా మీ అందరూ ఇంతకుముందుకు మనకు పనులు జరగలేదు అంటే ఇంతకుముందుకు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఎమ్మెల్యే మనకు సహకరించలేదు, మన పేర్లు వద్దు అవసరం లేదు, కానీ మనం మన గవర్నమెంట్ లేదు, ఎందుకంటే ముస్లిం క్రిస్టియన్స్ మైనార్టీలకు ఆ గవర్నమెంట్ సహకరించలేదు. మనకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, కులాలకు ఖచ్చితంగా మతాలకు ఖచ్చితంగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించి మన నాయిని రాజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి చేసుకుందామని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ముస్లిం సోదర సోదరు పెద్దల మనుషులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారు మనలందరినీ సంబోధిస్తూ ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ కూడా శుభాకాంక్షలు. న్యూ ఇయర్ బిగినింగ్ గురించి అడిగారో అది గతంలో కూడా నాకు చెప్పడం జరిగింది. ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చినాక వారం రోజులకే నేను కూడా వైస్ ఛాన్సలర్ తోటి, మున్సిపల్ కమిషనర్ గారితో, కలెక్టర్ గారితో కూడా ఆఫీస్లో రివ్యూ మీటింగ్ జరిగేప్పుడు అందులో క్రిస్టియన్స్కు ముస్లిమ్స్కు ఇద్దరికి కూడా ఇదే సమస్య దీని మీద ఉండే, వీటి మీద ల్యాండ్ సర్వే నెంబర్లు ఏవేవి ఉన్నాయో అవి తక్షణం తీయాలి అని చెప్పి ఒక 3 కమ్యూనిటీ హాల్స్ వేరే డివిజన్లలో ఉండే వాటి గురించి కూడా ఎక్కడెక్కడ ల్యాండ్స్ ఉన్నాయి అవి మాకు తక్షణం ఆ రిపోర్ట్ ఇచ్చేయాలని చెప్పడం కూడా జరిగింది వారికి. వారు దాన్ని తెల్లారి మర్నాడు మీటింగ్ ఉండే మళ్ళా 21కి 22కో ఉండే ముఖ్యమంత్రి గారు అర్జెంటుగా కలెక్టర్లని ఎస్పీలను రమ్మన్నారు అనగానే వీళ్ళందరూ హైదరాబాద్ పోవటం, ఆ మీటింగ్లో పాల్గొనటం వలన ఆ 2 రోజులు కూడా వాళ్ళు మేము రాలేము సార్, ఫైల్స్ అన్ని హైదరాబాద్ తీసుకుపోవాలి, ఇక్కడ రిపోర్ట్ తయారు చేసుకొని 2 రోజుల తర్వాత పెట్టుకుందాం సార్ అన్నారు. అది మర్చిపోవడం జరిగింది.
అది మర్చిపోవటం మీన్స్ పోస్ట్పోన్ అయింది. తప్పకుండా దాని మీద ఆలోచన కలెక్టర్ గారి దృష్టిలో, మున్సిపల్ కమిషనర్ దృష్టిలో ఆల్రెడీ ఉన్నది. అది వాటి పరిశీలిస్తుంది, ఎక్కడ అనేది ఫైనల్ కాలేదు ఇంకా. ఆ రోజు ఎక్కువ శాతం ల్యాండ్స్ వర్ధన్నపేట నియోజకవర్గంలో ఉండే కాబట్టి నాగరాజు గారు ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడటం జరిగింది. చర్చిలో క్రిస్టమస్ రోజు కూడా ఆ రోజు వారితో నేను తప్పకుండా సహకరిస్తాను, నేను ఇస్తాను నా నియోజకవర్గంలో అని వారితో కూడా ఒప్పించుకోవడం జరిగింది. కాబట్టి దాని గురించి త్వరలోనే పరిష్కారం అవుతుంది అది. ఇక ఇంకొకటి మన మస్జిద్ గురించి అనేది దాన్ని ఎట్లా చేయాలనేది మేము ఆలోచిస్తే తప్పకుండా చేద్దాం.